నమస్తే. మనము ఒక తెలియని విషయం గురించి తెలుసుకోవాలి. తెలుసుకోవాలంటే అది నిజమే అని తెలుసుకుంటే మంచిది. కనీసము నిజము అని అనుకోకున్నా నిజమో అబద్ధమో అనే న్యూట్రల్ భావంతోనైనా తెలుసుకోవాలి. తెలియని విషయాన్ని అబద్ధము అని అనుకోకూడదు. దేనినైనా మనం నిర్ణయిస్తే తెలుసుకున్న తర్వాత నిర్ణయించాలి. తెలుసుకునే ముందు అది సత్యమే అనుకొని తెలుసుకుంటే మంచిది. కనీసం సత్యమని అనుకోకున్నా ఒక న్యూట్రల్ భావంతో తెలుసుకోవడం మంచిది. కానీ అది తెలియకముందే నెగిటివ్ అనే భావం ఉండకూడదు. అయితే ఇది వ్యక్తిగతంగా కావచ్చు, సామాజికంగా కావచ్చు, అంటే సామాజిక విషయాలు కావచ్చు, వ్యక్తిగత విషయాలు కావచ్చు. మనం ఒక పని కోసం వెళ్తున్నాం. పని కోసం వెళ్తున్నప్పుడు పని అవుతుంది అని వెళ్ళడం ద్వారా మనము విశ్వాసంతో, ఉత్సాహంతో ఆ పని చేయగలం. కానీ పని కాదు అనే భావము మన లోపల ఉత్సాహాన్ని, విశ్వాసాన్ని తగ్గిస్తాయి. కనుక మనం ఎప్పుడైనా తెలియని దాని గురించి సత్యమే అనుకోవడము, జరుగుతుంది అనుకోవడము మంచి భావం అవుతుంది. అలా అనుకోని పక్షం లోపల జరుగుతుందో జరగదో, సత్యమో అసత్యమో అనే భావాలకు మధ్య ఉండడం, అంటే న్యూట్రల్ భావంతో ఉండడం మంచిది. కానీ మనం ఒక పని కోసం వెళ్తున్నాం, జరగదే అని ఖచ్చితంగా అనుకోకూడదు. అదేవిధంగా ఒక విషయం గురించి మనం తెలుసుకుంటున్నాము, అది అబద్ధమని తెలుసుకోకూడదు. ఎప్పుడైతే మనము కనీసం న్యూట్రల్ భావంతో మనం పనిచేస్తామో, ప్రయత్నిస్తామో, తప్పకుండా అది మనకు నిజమో అబద్ధమో, అవుతుందో కాదో అనేది తేలుతుంది. కానీ ఎప్పుడైనా తెలియని విషయము అబద్ధమని, మనకు జరగబోయేది నష్టం జరుగుతుందని భావించకూడదు. ఇవి రెండు ముఖ్యమైనవి. సమాజంలో ఒక విషయం ఉంది, ఒక సిద్ధాంతం ఉంది, ఒక సాంప్రదాయం ఉంది. దాని గురించి మనకు తెలియదు, అది తప్పుడు సిద్ధాంతం అని అనుకోకూడదు.
మనము దాని గురించి తెలుసుకోవాలి. తెలుసుకునే ముందు ఎలాంటి భావంతో ఉండాలంటే అది మంచిదే అనే భావంతో ఉండాలి. అలా ఉండలేకపోతే మంచిదో చెడ్డదో అనే భావంతో ఉండాలి, కానీ చెడ్డది అని అబద్ధము అని అనుకోవడానికి వీల్లేదు. అదేవిధంగా ఎవరైనా ఈ ప్రపంచం లోపల మనుషులు ఈ జగత్తు గురించి రకరకాలుగా ఆలోచిస్తారు. జగత్తు గురించి కేవలము ప్రకృతి పరమాణులే ఉన్నాయని భావించే వాళ్ళు ఉన్నారు. కొంతమంది ప్రకృతి పరమాణులు కాదు, ఒక దేవుడు మాత్రమే ఉన్నాడు, దేవుని ద్వారానే ఇదంతా నడుస్తుందని నమ్మేవాళ్ళు ఉన్నారు. లేదు, కొంతమంది దేవుడు జీవుడు అనే రెండు పదార్థాల ద్వారా ఈ జగత్తు నడుస్తుంది అని భావించే వాళ్ళు ఉన్నారు. కొంతమంది దేవుడు ఉన్నాడు, జీవుడు ఉన్నాడు, ప్రకృతి పరమాణులు ఉన్నాయని భావించే వాళ్ళు ఉన్నారు. ఈ దేవుడు జీవుడు ప్రకృతి పరమాణులు అని భావించే వాళ్ళు రెండు రకాలుగా ఉన్నారు. ఇందులో మూడింటిని నమ్ముతారు, కానీ మూడింటి యొక్క యథార్థ స్వరూపాలను నమ్మరు. కొంతమంది మూడింటిని నమ్ముతారు, మూడింటి యొక్క యథార్థ స్వరూపాలను కూడా నమ్ముతారు. ఇక్కడ ఈ నాలుగు రకాల సిద్ధాంతాలు ఉన్నాయి. అంటే అద్వైతము అనేవాళ్ళు రెండు రకాలు. అంటే కేవలము ప్రకృతి పరమాణులు మాత్రమే ఉన్నాయి, లేదా కేవలం దేవుడు మాత్రమే ఉన్నాడు అనే రెండు వర్గాలు. ద్వైతులు ఒక రకం, అంటే ఆత్మను పరమాత్మను నమ్ముతారు. తర్వాత కొంతమంది పరమాత్మను ప్రకృతిని నమ్మే వాళ్ళు కూడా ఉండొచ్చు. ఇంకా కొంతమంది ప్రకృతిని ఆత్మను నమ్మే వాళ్ళు కూడా ఉండొచ్చు. ఇక త్రైతవాదులు రెండు రకాలు. అంటే మూడింటిని నమ్ముతారు, జీవుని నమ్ముతారు, దేవుణ్ణి నమ్ముతారు, ప్రకృతి పరమాణుని నమ్ముతారు. కానీ ఇందులో రెండు రకాల వ్యక్తులు ఉన్నారు. ఒకరేమో దేవుణ్ణి ఆకారం ఉందని నమ్ముతారు, ఒకరేమో దేవుడు నిరాకారుడని నమ్ముతారు. అంటే ఇలా ఆలోచిస్తే ఈ ప్రపంచం లోపల అద్వైతులు రెండు రకాలు ఉన్నారు, ద్వైతులు మూడు రకాలు అవుతారు, తర్వాత త్రైతులు రెండు రకాలు అవుతారు.
అంటే పూర్తిగా ప్రపంచం గురించి ఆలోచిస్తే అద్వైతులు 2 రకాలు, ద్వైతులు 3 రకాలు, 5, తర్వాత త్రైతులు 2 రకాలు, 7 రకాల వ్యక్తులు ఉన్నారు పూర్తిగా. ఈ 7 రకాల వ్యక్తులు ఒకరు నమ్మే సిద్ధాంతము ఇంకొకరు నమ్మరు. అంతేకాకుండా వాళ్ళ సిద్ధాంతము సత్యమని, వేరే వాళ్ళ సిద్ధాంతము అసత్యము అని కనీసము దాని గురించి తెలుసుకోరు కూడా. ఎప్పుడైనా సత్యం ఎలా నిర్ణయం అవుతుంది? సత్యము తెలుసుకుంటే నిర్ణయం అవుతుంది, శాస్త్రార్థం చేస్తే నిర్ణయం అవుతుంది, తర్కం చేస్తే నిర్ణయం అవుతుంది, ప్రశ్నోత్తరాల వల్ల నిర్ణయం అవుతుంది. ఊరికే మనకు మనమే తెలుసుకోకుండా ఉండి ఎదుటి వాళ్ళది తప్పు అనకూడదు. దీని కారణం ఏంటిది అంటే ఎదుటి వ్యక్తి గురించి తెలుసుకోకపోవడానికి కారణం ఏంటంటే ఎదుటి వ్యక్తి లోపల అబద్ధం ఉంది అని నమ్మడం. ఎప్పుడైతే ఎదుటి వ్యక్తి లోపల అబద్ధం ఉందని మనం నమ్ముతామో, అంటే ఎదుటి వ్యక్తి సిద్ధాంతం లోపల అబద్ధం ఉందని మనం నమ్ముతామో, ఇంకా దాని గురించి తెలుసుకోము, అబద్ధమే కదా. అందుకే ఎదుటి సిద్ధాంతాన్ని మనం తెలుసుకోవాలంటే అందులో సత్యముందే అనుకోకున్నా పర్వాలేదు, అసత్యం ఉందని కన్ఫామ్గా అనుకోకూడదు. సత్యమో అసత్యమో అనే భావంతో మనము తెలుసుకునే ప్రయత్నం చేయాలి, న్యూట్రల్గా ప్రయత్నం చేయాలి. అప్పుడే సత్యం తెలుస్తుంది. మనిషికి కావాల్సింది సత్యం. అంటే మనము పట్టుకున్న దాన్ని సత్యమని నిరూపించడం కాదు, సత్యాన్ని మనం పట్టుకోవాలి. సత్యాన్ని మనం పట్టుకోవాలి. మనం పట్టుకున్నది సత్యమని చెప్పడం కాదు. సత్యం ఏదో తెలుసుకొని సత్యాన్ని మనము అనుసరించాలి. మనుషులందరూ సత్యమేదో తెలుసుకోవడం కోసం ప్రయత్నం చేయాలి. సత్యమేదో తేలిన తర్వాత సత్యాన్ని అనుసరించాలి. ఎందుకంటే సత్యాన్ని మనం అనుసరిస్తే సత్యం గెలుస్తుంది కనుక మనం గెలుస్తాం. సత్యాన్ని గెలిపించే ప్రయత్నం చేయాలి.
అంటే సత్యము ఎటువైపు ఉన్నా అది గెలవాలి. మన వైపు ఉంటే గెలవడము, ఎదుటివైపు ఉంటే ఓడడము కాదు. సత్యము ఎదుటివైపు ఉన్నా అది గెలవాలి. అంటే మనిషి యొక్క లక్ష్యము సత్యాన్ని నిర్ణయించడం కావాలి, స్వార్థాన్ని గెలిపించడం కాదు, సత్యాన్ని గెలిపించడం కావాలి. సత్యము గెలవాలనుకున్నప్పుడు వివాదాలు, తగాదాలు ఉండవు. నేను గెలవాలి అనుకున్న తగాద వస్తుంది, వివాదం వస్తుంది. ఎదుటి వ్యక్తి ఓడాలన్నా వివాదం వస్తుంది, తగాద వస్తుంది. ఇరుపక్షాల వారు సత్యమే గెలవాలనుకుంటే సత్యం వల్ల, సత్యము గెలవాలనే భావం వల్ల తగాదాలు కానీ వివాదాలు కానీ ఉండవు. కనుక మనుషుల యొక్క లక్ష్యము సత్యాన్ని గెలిపించడం కావాలి, సత్యాన్ని నిర్ణయించడం కావాలి. దానికి విరుద్ధంగా ప్రపంచంలో తాను ఏ సిద్ధాంతాన్ని అయితే ఎంచుకున్నాడో ఆ సిద్ధాంతం గురించి విశ్లేషణ చేయకుండా, సత్యమో అసత్యమో అని పూర్తిగా తెలుసుకోకుండా తాను పట్టుకున్న సిద్ధాంతమే సత్యము, ఎదుటి వ్యక్తులందరూ అనుసరించేది అసత్యము, మాది మాత్రమే అనుసరణీయము, ఎదుటి వ్యక్తులది అనుసరణీయం కాదు అని అనడం వల్లనే ఈ తగాదాలు, వివాదాలు, మనుషులకు మనుషులకు మధ్య శత్రుత్వం. కనుక సత్యము అని నిర్ణయించాలంటే అందరూ అన్ని పక్షాల వారు కూర్చొని అప్పుడు తర్కించాలి, శాస్త్రార్థం చేయాలి, అప్పుడు తేలుతుంది. అంటే అందరి ఉద్దేశము సత్యాన్ని నిర్ణయించడము అయినప్పుడు దాన్ని వాదము అంటారు. అది ఆరోగ్యకరమైంది, సాత్వికమైనది. కానీ మనుషులు అలా లేరు. సత్యాన్ని నిర్ణయించాలని, సత్యాన్ని గెలిపించాలనే భావం లేదు. తాను గెలవాలనుంది, ఎదుటి వ్యక్తిని ఓడించాలనుంది. తాను గెలవాలన్న భావన ఇది జల్పం అవుతుంది. ఎదుటి వ్యక్తిని ఓడించాలన్న భావము వితండమవుతుంది. అంటే సమాజం లోపల వాదం చేసేవాళ్ళు లేరు, జల్పము వితండం చేసేవారే ఉన్నారు. అంటే వాళ్లకు సత్యం అనేది ముఖ్యం కాదు, వాళ్ళు గెలవడం అన్న ముఖ్యం అవుతుంది, లేదా ఎదుటి వ్యక్తిని ఓడించడం అన్న ముఖ్యం అవుతుంది.
సత్యం అందరిది, సత్యం ఒకటే. అబద్ధాలు అనేకము, అబద్ధాలు ఎవరివి కావు. కనుక మనుషులు ఈ జల్పాన్ని వితండాన్ని వదిలేసి వాదం చేయాలి. వాదము అంటే తర్కము, సత్యాసత్య నిర్ణయం చేయడం. సత్యం అనేది లక్ష్యంగా ఉండి మనము చర్చిస్తే దాన్ని వాదం అంటారు. నా గెలుపు అనేది లక్ష్యంగా ఉండి చేసే చర్చను జల్పము అంటారు. ఇక ఎదుటి వ్యక్తిని ఓడించడమే లక్ష్యంగా పెట్టుకొని చేసే చర్చను వితండం అంటారు. వీటి వల్ల వ్యక్తిగతంగా లాభం లేదు, సమాజానికి ఒరిగేది లేదు. కనుక మనుషులందరూ సత్యాన్ని నిర్ణయించుకోవాలి. సత్యం అనేది తర్కిస్తే, ఆలోచిస్తే, విశ్లేషిస్తేనే నిర్ణయం అవుతుంది. సత్యము మనము నిరూపించాలంటే, సత్యాన్ని నిర్ణయించాలంటే ఇరుపక్షాల వారు లేక అనేక పక్షాల వారు కూర్చొని నిర్ణయించాలి. ఏది సత్యమైతే దాన్ని అనుసరించాలి. ఏది అనుసరణీయము అంటే సత్యం అనుసరణీయము, నీది నాదని కాదు. ఎవరి లోపల సత్యం ఉందో వాళ్ళని అనుసరించాలి. ప్రతి సిద్ధాంతంలో కూడా కొన్ని సత్యాలుంటాయి, కొన్ని అసత్యాలుంటాయి. ఈ సత్యము అసత్యము రెండు ఉన్నప్పుడు సత్యము మాత్రమే, వాళ్ళ లోపలి సత్యాన్ని మాత్రమే తీసుకొని దాన్ని ఫోకస్ చేస్తుంటారు ఎక్కువ. కానీ సత్యము అంటే మొత్తము సత్యం ఉండాలి. కొంత సత్యము కొంత అసత్యం ఉంటే అది విషయుక్తమైన ఆహారంలానే ఉంటుంది. అంటే అబద్ధం కలిసిన సత్యం అబద్ధం అయిపోతుంది. కనుక పూర్తి సత్యమున్న సిద్ధాంతాన్ని మనుషులు అనుసరించాలి. ఈ పూర్తి సిద్ధాంతమున్న సాంప్రదాయం ఏంటంటే వైదిక సాంప్రదాయం, సనాతన సాంప్రదాయం. అది ఎందుకు పూర్తి సత్యం ఉందంటే వేదములు అపౌరుషేయములు, ఈశ్వరుని ద్వారా ప్రకటించబడ్డాయి కనుక సత్యం ఎవరు చెప్పగలరు? సర్వజ్ఞులు మాత్రమే సత్యం చెప్పగలరు. సర్వజ్ఞత అనేది ఈశ్వరులో ఉంది కనుక తత్ర నిరతిశయం సర్వజ్ఞ బీజం. సర్వజ్ఞతకు బీజం ఎక్కడుంది? ఈశ్వరుని లోపల ఉంది.
దాని లోపల తేడాలు రావు. కనుక అతని జ్ఞానంలో తేడా ఉండదు. కనుక ఆ జ్ఞానము ద్వారా వచ్చిన వేదధర్మము, సనాతన ధర్మము పూర్తి సత్యంగా ఉంటుంది. కనుక మనుషులందరూ అనుసరించాలి. నమస్తే.